మీ పేరు సార్?
రాధాకృష్ణ.
రాధాకృష్ణ గారు, ప్రతిపక్ష పార్టీకి చెందిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పైన అయితే ఈ వరదల విషయంలో తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఆయన ఎంతసేపటికి
కళ్ళు కనపడుతున్నాయి కదండి, క్లియర్గా కనపడుతుంది కదా, పైనుంచి పోవట్లేదు ఆయన. ఆయన నీళ్ళ తిరుగుతున్నాడుగా. ఆ అవసరమా? అదే ఏరే ముఖ్యమంత్రి తిరగడు మరి.
అంటే ఫోటోషూట్లు చేసుకుంటున్నాడు, ప్రజలకి ఏం ఉపయోగపడట్లేదు అంటున్నారు.
ఎవడయ్యా అన్నది ఆ మాటలన్నీ అవన్నీ ఉత్త మాటలు.
జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు సార్ ఆ మాట.
అవన్నీ అర్ధరాత్రి కాడ రెండింటప్పుడు మూడింటప్పుడు కూడా తిరుగుతున్న రోజులు ఉన్నాయి. అది జరగని పని అసలు. అది అవన్నీ పేకు. అది అదే కనుక ఈ ప్రభుత్వం కనుక లేకుండా ఉంటే ఏరే ప్రభుత్వం అయితే చాలా మంది చచ్చిపోయేవాడు అసలు.
చంద్రబాబు గారు అయితే పనిచేస్తారు.
అది ఒకటే మాట చెబుతున్నా కదా, చచ్చిపోయేవాళ్ళు జనం, ఆకలి దప్పులతో చచ్చిపోయేవాడు జనం వేరే ప్రభుత్వం ఉన్నడితే.
చంద్రబాబు గారు లేకపోతే
నా పేరు అప్పారావు అండి.
సార్, ఇప్పుడు విజయవాడకైతే కృష్ణా రివర్ నుంచి ఒక పక్క గత 200 ఏళ్ళలో లేనటువంటి విధంగా వరద వచ్చింది, 11.5 లక్షల క్యూసెక్కులు పైబడి, మరో పక్క బుడమేరు గండ్లు పడి ఒక ప్రాంతం కూడా మునిగిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఆయన ఏదో ఫోటోషూట్లు చేసుకుంటున్నారు కానీ ప్రజల్ని ఏమాత్రం పట్టించుకోవట్లేదు, ప్రజల ఆరోగ్యం కానీ వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు కానీ తిండి తిప్పలు కానీ పట్టించుకోవట్లేదు అంటున్నారు. ఇందులో ఎంతవరకు వస్తుంది? చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారా లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఫోటోషూట్లు చేసుకుంటున్నారు?
అదేం లేదండి. యాక్చువల్గా ఆయన చేయకుండా ఆయన చెప్పకుండా ఇవన్నీ జరగవు కదా. ఆయనే కాదు, ఈ లోకల్లో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు, ఎమ్మెల్యేలు కానీ వార్డ్ మెంబర్స్ కానీ ప్రతి ఒక్కరు వాలంటీర్గా చేస్తూ, అసలు యాక్చువల్గా ఈ ఏరియా అయితే ఆ రోజు నేను వచ్చానండి. చాలా ఇక్కడ వరకు వాటర్ ఉంది, కానీ వీళ్ళందరూ కూడా సహకారంతోనే ఇదంతా ఇంత క్లీన్గా ఉంది. లేకపోతే మాత్రం ఇంత దినిగా అయ్యేది కాదు. ఇంకోటి ఏంటంటే చాలామంది ఫుడ్ అని ఇలా తెస్తున్నారు. ఇక్కడే కాదు, లోపల వైపు కూడా అటువైపు కూడా చాలామంది వెళ్ళి ఎంత ఎవరికి ఏ ప్రాబ్లం లేకుండా చూస్తున్నారు. లాస్ట్ 2 days back అయితే అసలు వాటర్ కానీ మెయిన్ వాటర్ ప్రాబ్లం అయింది. ఆ వాటర్ ఒక 2 లారీలతో తెచ్చారు. ఆ రోజు కూడా నేను వచ్చా చూడడానికి ఉందా లేదా అని. చాలా బాగా చేసినారు. అయితే రాజకీయ నాయకుల్ని దీంట్లో పెట్టకూడదు. 10 మంది హెల్ప్ చేశారు. వీళ్ళందరూ, ఈ పెద్దవాళ్ళందరూ కూడా హెల్ప్ చేశారు ఆ రోజు. నేను చూసా ప్రత్యక్షంగా.
సో అంటే ప్రజలకు కావాల్సినవి అయితే ఏదో రూపాయన అయితే అందుతున్నాయి.
ఏదో ఒక రూపంలో అందుతుంది అది.
Thank you sir.
ఈ వరద సమయంలో చిక్కుకున్న ఆపద సమయంలో గవర్నమెంట్ యంత్రాంగం ఎలా పనిచేస్తుంది మొత్తానికి?
chandrababunaidu గారు కానీ ఇది కానీ ఈ వయసులో కూడా ఆయన వచ్చి బాగా చేస్తున్నారండి. రాజకీయాలు అంటే మనం ఏ పార్టీకి అతీతం కాదు, బాగా చేస్తున్నారు. మాకు ఫ్లడ్ వచ్చినప్పటి నుంచి కానీ ఫుడ్ కానీ వాటర్ కానీ ఇతరత్ర ఇగో మెడిసిన్ కానీ
74 ఏళ్ళ ముసలాయన అసలు బయటికి రావట్లేదు కొంతమంది ఆరోపిస్తున్నారు. మరి
అది చాలా తప్పు సార్.
నిన్న చూసారా ట్రైన్ కాలువ మ్యాన్ హోల్స్ ఉన్నా కానీ వెళ్ళారు ఆయన.
వరద వచ్చినప్పుడైతే అర్ధరాత్రి 1 గంట కూడా 2-3 సార్లు వచ్చారు. అర్ధరాత్రి 1 గంట కూడా వచ్చి తిన్నావా లేదని అడిగిన ఈ రోజుల్లో ఎవరున్నారండి చెప్పండి? ఈ వయసులో ఆయన అర్ధరాత్రి రావాల్సిన పని లేదు.
బోట్ల మీద నుండి మరి
ఇంత యంత్రాంగాన్ని ఇంత ఇదిగా పెట్టి అంత చేస్తున్నారు, తప్పు తిని లేదనకూడదు. అందరికీ శుభ్రంగా అందుతున్నాయి. ఫుడ్కి లోటు లేదు, మందులకి కానీ వాటర్ కానీ ఎటువంటి ఇబ్బంది లేదు సార్. మినిస్టర్లు రోజుకి ఒక ఇద్దరు ముగ్గురిని ఇక్కడే పెడుతున్నారు. యంత్రాంగం మొత్తం ఇక్కడే ఉంది.
ఆయన పొద్దున్న సాయంత్రం వస్తున్నాడు.
ఆల్మోస్ట్ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అన్ని చేస్తున్నారు. మొన్న వరద తగ్గింది మొత్తం బ్లీచింగ్తో నీట్గా ఫైర్ ఇంజన్లు పెట్టి రోడ్లు మొత్తం క్లియర్ చేశారు.
ఇమ్యూనిటీ
అంతా బాగానే ఉంది సార్.
కూరగాయలు కావచ్చు అన్ని ప్రభుత్వం చెప్పిన ధరలకు అమ్ముతున్నారు, ఏం బ్లాక్ మార్కెట్ అంటూ కొంతమంది ప్రచారాలు చేస్తున్నారు.
లేదు లేదు, అలా ఏం లేదు, వాళ్ళు తక్కువ రేటుకి అన్నీ ఇస్తున్నారు అన్ని.
లేదు సార్, గవర్నమెంట్ రేటుకి అమ్ముతున్నారు. ఏదైనా 10 రూపాయలు 5 రూపాయలే అమ్ముతున్నారు.
ఓకే, అయితే బాబు గారు చెప్పినట్టు అన్ని ఇక్కడ జరుగుతున్నాయి.
అన్నీ జరుగుతున్నాయి.
అన్నీ జరుగుతున్నాయి సార్, ఆ ఇబ్బంది లేదు, అన్నీ వెళ్తున్నాయి సార్.
ఎదరకు కూడా ఇప్పుడు అన్నీ వెళ్తున్నాయి, అందరికీ వెళ్తున్నాయి.
ఈ సమయంలో బాబు గారు సేమ్గా ఉండడం మీరేమంటారు?
అసలు చాలా అదృష్టం.
అసలు అదృష్టం అండి నిజంగానే.
ఈ సింగనగర్ మొత్తం ఎక్కడ ఫ్లడ్ వస్తే వాళ్ళందరూ చాలా అదృష్టవంతులు. మాకు 3 రోజుల్లో కరెంట్ వచ్చేసింది.
ఓకే, 3 రోజులు.
3 రోజుల్లో. తర్వాత రోజు నుండి వాటర్ కూడా వచ్చేసింది. కాకపోతే నిన్న నైట్ నుండి బాగా పెరిగింది వాటర్.
ఓకే, డ్రోన్లు హెలికాప్టర్ల ద్వారా అవన్నీ అప్పుడు బాగా
అంతే.
అన్ని రకాలుగా కూడా ప్రజలను బాగా ఆదుకుంటున్నారు బాబు గారు.
మొత్తం గవర్నమెంట్ మీద మీ అభిప్రాయం అంటారు ఇప్పుడు?
చాలా బాగుంది. నాకు ఎవరైనా ఒకటే, బాబు గారు చాలా బాగా చేస్తున్నారు.
ఓకే,
ఈ టైంలో ప్రజలకి ఆదుకుంటంలో నెంబర్ 1.
బాబు గారు వచ్చి తిరుగుతున్నారా? కొంతమంది తిరగట్లేదు అంటున్నారు.
అటువంటి వాళ్ళు గుడ్డి వాళ్ళు తిరగట్లేదు అనేవాళ్ళు గుడ్డి వాళ్ళు అండి. డే అండ్ నైట్ తిరుగుతున్నారు ఆయన కాబట్టి ఈ పనులు చేస్తున్నారు. మనిషిలో ఈ లోతు నీళ్ళు వచ్చింది. ఫస్ట్ 2 రోజులు ఏదైనా ఇబ్బంది పడ్డారేమో కానీ అది వాటర్ వలన తర్వాత నుంచి డే అండ్ నైట్ చేస్తున్నారు. నేను చూస్తున్నాను.
మీకు అన్ని రకాల సరుకులు కావచ్చు, నిత్యావసర వస్తువులు అన్ని అందిస్తున్నారు.
మొత్తం A to Z అండి, A to Z అన్ని రకాలుగా బాగుంది. బాబు గారు తప్ప ఏరియా ఎవరు చేయలేరు అనిపిస్తుంది, ఆ రకంగా ఉంది అన్ని రకాలుగా. ఒకటని లేదండి. ఇప్పుడు ఫైర్ ఇంజిన్లు కానీ, ఒక వాటర్ కానీ, తాగే డ్రింకింగ్ వాటర్ కానీ, ఫుడ్ కానీ, పాలు కానీ, పిల్లలకి బిస్కెట్లు కానీ, మెడిసిన్స్ కానీ, నిత్యావసర వస్తువులు కానీ, అన్ని రకాలుగా మనిషికి ఏం కావాలో అన్ని చాలా బాగా చేస్తున్నారు.
మాకేంటంటే 5 రోజులు మొత్తం కరెంటు లేక చాలా ఇబ్బంది పడ్డాం.
ఓకే
కానీ అప్పుడు వెంటనే కరెంటు వాళ్ళు బయట వాళ్ళ నుంచి ఎక్కడి నుంచో వచ్చారు, రాజమండ్రి నుంచి ఎక్కడి నుంచోను వచ్చి వాళ్ళంతా కూడా నిజంగా 100 మంది వచ్చి చాలా కష్టపడి నాకు సాయంత్రానికల్లా సోమవారానికి మాకు ఇచ్చేసారు కరెంటు.
ఓకే,
తర్వాత పాలకు ఎవరికి ఇబ్బంది లేదు, ఎవరికి ఇబ్బంది లేకుండా నిజంగా వాటర్ కానీ పాలకు కానీ దేనికి ప్రాబ్లం లేదు. ఫైర్ ఇంజిన్స్ వచ్చాయి, ఫైర్ ఇంజిన్స్ అన్నీ వచ్చి చక్కగానే వాళ్ళు అపార్ట్మెంట్లో నీళ్ళన్నీ తోడారు. లిఫ్ట్లో ప్రాబ్లం ఏంటంటే లిఫ్ట్ గుంతల్లోకి నీరు వెళ్ళిపోయింది. పాపం వీళ్ళంతా కూడా గుంతల్లోంచి నీరు తీసి చాలా బాగా చేశారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బాగా హెల్ప్ చేశారు, వాళ్ళు పెద్దవాళ్ళు బాగా చేశారు నిజంగా.
అన్ని రకాల డిపార్ట్మెంట్ యంత్రాంగం వచ్చి చేశారా? ఈ ప్రభుత్వం ఎలా పనిచేసిందంటారు మొత్తానికి గవర్నమెంట్?
బాగా పని చేస్తున్నారండి. సీఎం నైట్ పగలు నిద్ర లేకుండా తిరుగుతున్నారండి. పడవలు బాగా వస్తున్నారు, బాగా చేసి పెడుతున్నారు. చేసే దగ్గర అయితే ఇబ్బంది లేదు.
కొంతమంది అసలు ఎవరు రావట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, బాబు గారు కూడా ఇంట్లో ఉంటున్నారని అంటున్నారు. మరి కొంతమంది
లేదండి, బాబు గారు అయితే ఉండట్లేదండి, బాబు గారు అయితే ఉండట్లేదు. బాబు గారు మటుకు రాత్రి పగలు అనకుండా బాగా చేస్తున్నారు.
ప్రభుత్వం ఈ సమయంలో మీ పట్ల ఎలా స్పందిస్తుంది, ఎటువంటి సహాయక కార్యక్రమాలు ఎలా చేస్తుంది మొత్తం గవర్నమెంట్ కూడా?
ప్రతి ఒక్కటి ఇంట్లో పాల ప్యాకెట్ నుంచి కూరగాయల వరకు, పంచదార వరకు ప్రతి ఒక్కటి వస్తుంది సార్. ఏంటంటే మీరు చూస్తా ఉన్నారు జనం ఎలా ఇబ్బంది పడుతున్నారు. జనానికి ఇబ్బంది పడకుండా గవర్నమెంట్ అనేది ప్రతి ఒక్కటి పనిచేస్తుంది, ప్రతి ఒక్కటి ఇస్తుంది. మన ఇక్కడ ఎమ్మెల్యే గారు చూసుకుంటే ట్రాక్టర్ వేసుకొచ్చి మరీ ఇస్తున్నారు. నేనైతే ఎప్పుడు చూడలేదు ఏ ఎమ్మెల్యే ఒక ట్రాక్టర్ వేసుకొని రావడం, ఒక సీఎం వచ్చి నీళ్ళల్లో తిరిగి చేయడం నేనైతే ఎక్కడ చూడలేదు సార్. కానీ ఇలాంటి పరిస్థితి ఉన్నా కూడా మన సీఎం చంద్రబాబు గారు కానీ బోండమ్మ గారు కానీ ఎంత కష్టపడుతున్నారంటే అంత కష్టపడుతున్నారు సార్. ప్రతి ఏరియాకి వెళ్ళేలా చూస్తున్నారు సార్. ప్రతి ఒక్కటి జనం ఇబ్బంది పడకుండా ఎంత చేస్తున్నారంటే సార్, గవర్నమెంట్ అయితే బాగా పనిచేస్తుంది సార్.
ఈ టైంలో chandrababunaidu గారు ముఖ్యమంత్రిగా ఉండడం ఎలా అనిపిస్తుంది?
నాకైతే చాలా బాగా అనిపిస్తుంది సార్. ఆయన ఉండడం వల్లే చాలా మంది ఇప్పటి వరకు సేవ్ అవుతున్నారు. చూస్తున్నాం మన జగన్ గారు ఏం చేశారు, మరి ఆయన పోయినసారి వరదలు వచ్చినప్పుడు హెలికాప్టర్ వేసుకొని తిరిగారు. మరి ఈసారి చంద్రబాబు గారు తిరిగితే మరి ఆయన మ్యాన్ మేడ్ అంటున్నారు సార్. మ్యాన్ మేడ్ అసలు వరదలు మ్యాన్ మేడ్ ఎలా వస్తాయి చెప్పండి? గేట్లు ఎత్తేస్తారు, బుడమేరు గేట్లు ఎవరు చెప్పారు సార్ మీకు అసలు?
బాబు గారు లేకపోతే ఈ పరిస్థితి ఇలా ఉండేది కాదు, మరీ దారుణంగా ఉండేది.
ఒకవేళ బాబు గారు లేకుండా ఉంటే ఇప్పుడు ఎలా ఉండొద్దు అనుకుంటారు?
బాబు గారు లేకపోతే మేము నెట్టిట్లో మునిగిపోయేవాళ్ళం, చచ్చిపోయేవాళ్ళం. అంత దారుణంగా ఉండేది, అంత బాగుండేది. బొత్స సత్యనారాయణ గారు వచ్చారు, వచ్చి ఇలా వెళ్ళిపోయినారు అంతే. ఇంకేం చేసేది లేదు అక్కడ. ఏ ఒకటి ఇస్తే కదా ఎవరికి దానం ఉండేది, ఏటి ఇవ్వలేదు అక్కడ, ఏం పంచలేదు, ఏం చేయలేదు.
ఈ కూరగాయలు ఇవన్నీ కూడా మీకు తక్కువ రేట్లకు అమ్ముతున్నారు, బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు?
లేదు సార్, బ్యాక్ మార్కెట్ లేదు, కరెక్ట్ టైంకి అందుతుంది, కరెక్ట్గా ఇస్తున్నారు.